నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు మొత్తం యావత్ దేశంలో అన్ని హాస్పిటల్స్లో ఓపీ సేవలు నిలిపివేయాలని, ఎందుకు మొన్న కలకత్తాలో జరిగిన ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఇంకా ఎవరు దాని నుంచి కోలుకోలేకుండా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక అభద్రతా భావంతో ఉన్నాము. సో దీనికి అనుగుణముగా ఈరోజు ఇటువంటి కార్యక్రమము ప్రతి ఒక్క డాక్టరు మరియు ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఇది ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇది ఏదో ఒక డాక్టర్ మీద అనేది కాకుండా ఏ లేడీకైనా ఎక్కడైనా, ఇది ఒక హాస్పిటల్లోనే కాదు, రేపు రేపొద్దున ఎనీ వర్కింగ్ ప్లేస్ ప్రతి లేడీకి కూడా ఎటువంటి రక్షణ ఉంది. ఎందుకంటే ఈ రోజు హాస్పిటల్లో జరిగింది, రేపు ఇంకొక ఆఫీసులో జరగచ్చు, ఇంకొక బస్ స్టాండ్లో జరగచ్చు, ఇంకొక ఓపెన్ ప్లేస్లో కూడా జరగచ్చు. కానీ దానిని ఏ విధంగా అరికట్టాలి అనేది ఇందాక కూడా మా పెద్దలు చెప్పినట్టు కూడా ఇది బై బర్త్ ఇంట్లోనే ఒక ఎడ్యుకేషన్ రావాలి, లేదా వీళ్ళందరికీ ఒక సైకాలజీ ఒపీనియన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు ఎన్కౌంటర్ చేయడము, ఇంకొకడు రేపు పుట్టుకొస్తున్నాడు, అదేదో సినిమాలో చూపించినట్టు ఈడు పోతే వాడు, వాడు పోతే వీడు, అట్లా కాదు ఇది. So there should be a full stop పెట్టాలి అంటే education from the parents and from the house, from the society, from the మొత్తం ఇన్ కమ్యూనిటీ నుంచి రావాలి. కాబట్టి దీనికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ మా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా ఈరోజు మా సూపరింటెండెంట్ గారు కూడా ఒక మంచి విషయం చెప్పారు. మేము అసోసియేషన్ తరఫున ఆహ్వానిస్తున్నాం సార్. ఎందుకంటే ఈ ఏరియా హాస్పిటల్లో కూడా ఒక అవుట్ పోస్ట్ పెడితే రేపొద్దున ఏదైనా కూడా, ఎందుకంటే ఇప్పుడు మన హాస్పిటల్ కూడా చాలా పెద్దగా కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. సో దీంట్లో ఎక్కడ ఏమనేది ఒక టెన్షన్ వాతావరణం ఉండొచ్చు. సో అవుట్ పోస్ట్ పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా ఎంప్లాయీస్కి ఉపయోగపడుతుంది. ఇటువంటి చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటే ఒక మంచి వాతావరణంలో పేషెంట్లకు మంచి వైద్యం చేసేదానికి ప్రతి ఒక్క డాక్టరు, మా స్టాఫ్ నర్సు, మా సిబ్బంది మొత్తం అందరూ కూడా అహర్నిశలు కృషి చేస్తారని తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, and lastly, we want, we want. Thank you.